హాయ్, హలో, నమస్తే, welcome to Rudra TV. Young rebel star Prabhas ప్రధాన పాత్రలో నటిస్తున్న the rajasaab చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ హారర్ రొమాంటిక్ ఎంటర్టైనర్ పై ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇప్పటికే డిసెంబర్ 5న ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. ఈ క్రమంలో ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న టీజర్ ను జూన్ 16న రిలీజ్ చేస్తామని యూనిట్ ప్రీ అనౌన్స్ చేసినట్లుగానే టీజర్ ను విడుదల చేసింది. టీజర్ లాంచ్ తెలుగు రాష్ట్రాల్లో సందడి సృష్టించింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం లాంటి నగరాల్లోని థియేటర్లలో టీజర్ ను స్పెషల్ స్క్రీనింగ్ చేసి ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ ఇచ్చారు. యూట్యూబ్ లో కూడా టీజర్ కు విపరీతమైన రెస్పాన్స్ వస్తోంది. ఒక కోటలో దెయ్యం నేపథ్యంలో నడిచే కథకు సంబంధించిన విజువల్స్ టీజర్ లో హైలైట్ గా నిలిచాయి. యాక్షన్ సన్నివేశాలు చూస్తుంటే మాస్ జాతర ఫీలింగ్ కలుగుతోంది. మారుతి ప్రభాస్ క్యారెక్టర్ ను రొమాంటిక్ టచ్ తో ఫన్నీగా డిజైన్ చేశారు. ఈ ఇల్లు నా దేహం, ఈ సంపద నా ప్రాణం, నా తదనంతరం కూడా దీన్ని నేను మాత్రమే అనుభవిస్తాను అంటూ టీజర్ స్టార్ట్ అవుతుంది. సంజయ్ దత్ ఒక భయానక దెయ్యంగా కనిపించి కళ్లలోనే భయం కలిగించేలా నటించారు. దెయ్యం ప్రభాస్ శరీరంలోకి ప్రవేశించిన తరువాత జరిగే పరిణామాలు కథను ఆసక్తికరంగా మలుపు తిప్పనున్నాయి. అమ్మ దుర్గమ్మ తల్లి కాపాడమ్మా అని ప్రభాస్ చెప్పిన ఫన్నీ డైలాగ్ థియేటర్లలో నవ్వులు పూయిస్తుంది.
దుర్గమ్మ తల్లి కాపాడమ్మా.
తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ థ్రిల్ తో పాటు ఉత్కంఠను పెంచుతోంది. మొత్తానికి రాజాసాబ్ టీజర్ తో ఫ్యాన్స్ కి మాస్, హారర్, హాస్యం అన్నింటినీ మిక్స్ చేసిన మసాలా ట్రీట్ ఇచ్చారు దర్శకుడు మారుతి. ప్రభాస్ మరోసారి తన ఊర మాస్ స్టైల్ తో స్క్రీన్ ను షేక్ చేయబోతున్నాడని టీజర్ స్పష్టంగా చెబుతోంది. డిసెంబర్ 5కి ఇంకా చాలా టైం ఉన్నా టీజర్ చూసిన వాళ్ళంతా ఒకే మాట అంటున్నారు. ఈసారి ప్రభాస్ కింగ్ మోడ్ లోకి ఎంటర్ అవుతున్నాడని, అందుకోసం వేట మొదలైందని అంటున్నారు. ఇది ఇవాల్టి మూవీ అప్డేట్. ఇలాంటి latest film news, interesting gossips కోసం రుద్ర ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.